అమ్మా నాన్నను వీడి అనంతలోకాలకు వెళ్లిన చిన్నారి. మిద్దెపై నుంచి పడి చిన్నారి మృతి. కర్నూలు జిల్లా కోసిగి. బుడిబుడి నడకలతో, వచ్చిరాని మాటలతో, ముసిముసి నవ్వులతో అందరినీ మెప్పించే ఆ చిన్నారి ఇకలేరు. ఎప్పుడూ అమ్మా నాన్న వెంటే ఉండి ఆ బాలిక ఈ లోకాన్ని వీడి వెళ్లి పుట్టెడి శోకాన్ని మిగిల్చింది. ప్రమాదవశాత్తు ఇంటి మిద్దెపై నుంచి పడి మృత్యువాత పడింది. ఈ దుర్ఘటన కోసిగి మండలం వందగల్లు గ్రామంలో ఆదివారం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు గ్రామానికి చెందిన లంకా ఆంజనేయులు, నాగలక్ష్మి దంపతులు వ్యవసాయ కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తూ ఉన్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. మృతి చెందిన బాలిక శ్రీదేవి. కుమార్తె మృతితో రోదిస్తున్న తల్లిదండ్రులు. కుమార్తె శ్రీదేవికి 3 ఏళ్లు ఉండగా చిన్న కుమార్తె ఏడాది వయసులో ఉన్నారు. ఆదివారం తల్లిదండ్రులు ఇంటి పనుల్లో నిమగ్నమై ఉండగా పెద్ద కుమార్తె శ్రీదేవి, 3 సంవత్సరాల వయసున్న ఈ పాప ఇంటి ఆవరణలో ఆడుకుంటూ ఉంది. ఆటల్లోనే మెల్లగా మెట్లెక్కి మిద్దెపైకి వెళ్ళింది. అదే సమయంలో ట్రాక్టర్ శబ్దం రావడంతో తండ్రి వెళ్తున్నాడని భావించిన శ్రీదేవి మిద్దెపై నుంచి తొంగి చూస్తూ కింద పడిపోయింది. తలకు తీవ్రమైన రక్తగాయం కావడంతో బైక్పై కోసిగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువెళ్లారు. అక్కడ వైద్యులు పరీక్షించి అప్పటికే పాప మృతి చెందినట్లు నిర్ధారించారు. కళ్లెదుటే కుమార్తె మృతి చెందడంతో తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి.
మా అమ్మ దేవునితో పోతుందని నాకే తెలుసు. అమ్మా.
ఏం పేరు అన్న? ఆ పాప పేరు ఏం పేరు? ఆ పాప పేరు?
ఎత్తిరా, ఎత్తిరా, ఎత్తిరా.
ఎవరు? వందగల్లా? ఎవరు?